Hello friends, welcome to Khan Tailoring. Friends, ఈరోజు podavu jacket ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా బ్లౌజ్కు కావాల్సిన లైనింగ్ని తీసుకొని లైనింగ్ని ఈ విధంగా 4 మడతలుగా టేబుల్ మీద వేసుకోవాలి. క్లాత్ను ఈ విధంగా రబ్బింగ్ చేసినందువల్ల కటింగ్ చేసుకోవడానికి మనకు చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా రబ్బింగ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, నేను ఈరోజు కటింగ్ చేయబోయే podavu jacket వచ్చేసి లూజ్ కొద్దిగా ఎక్కువగా ఉంది. లూజ్ ఎక్కువగా ఉన్నందువల్ల మనం ఇంతకు ముందు వేసినట్టుగా కటింగ్ చేస్తే మనకు రెట్టలు రావడానికి చాలా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా కొద్దిగా వెనక్కు జరుపుకొని క్లాత్ని నేను పరుచుకున్నాను. ముందుగా మనం పై భాగంలో క్లాత్ని అప్ అండ్ డౌన్స్ లేకుండా ఉండడం కోసం ఒక డ్రాయింగ్ వేసుకోవాలి. తర్వాత వచ్చి ఖర్చు కోసం రెండో లైన్ని డ్రాయింగ్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ముందుగా మనం షోల్డర్ని డ్రాయింగ్ వేద్దాం ఫ్రెండ్స్. షోల్డర్ వచ్చేసి 6.5 ఉండాలి ఈ జాకెట్కు, అందుకే 6.5 దగ్గర ఇక్కడ మార్కింగ్ చేశాను. చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు పెట్టాను. మీకు ముందే చెప్పాను కదా ఈ జాకెట్ వచ్చేసి లూజ్ ఎక్కువ ఉంది అని చెప్పి, అందుకే నేను షోల్డర్ కూడా 6.5 పెట్టాను. అదేవిధంగా చంక డౌన్ కూడా 6 పెట్టాను ఫ్రెండ్స్. చంక డౌన్ 6 పెట్టిన దగ్గర డ్రాయింగ్ వేసుకోవాలి. పైన షోల్డర్ దగ్గర 6.5 ఇంచులు పెట్టినా ఫ్రెండ్స్. ఆ 6.5 ఇంచులనే కింది భాగంలో కూడా మార్కింగ్ చేసుకొని షోల్డర్ దగ్గర నుంచి కింద చంక దగ్గరికి డ్రాయింగ్ వేసుకోవాలి. డ్రాయింగ్ వేయడం పూర్తి అయిపోయిన తర్వాత చంక రౌండ్ని ఏ విధంగా డ్రాయింగ్ వేయాలని ఇప్పుడు చూద్దాం. చంక భాగంలో సెంటర్ పాయింట్లో 1.5 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ని ఆధారం చేసుకుని మనం రౌండ్ వచ్చేటట్టు గీసుకుంటే చంక పర్ఫెక్ట్గా మనకు వస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం కటింగ్ చేస్తున్న జాకెట్ చెస్ట్ వచ్చేసి లూజు 40 ఇంచులు ఉంది. 40 ఇంచుల్లో నాలుగో భాగం 10 ఇంచులు పెట్టుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. కాబట్టి నేను ఇక్కడ 10 ఇంచుల దగ్గర మార్క్ చేశాను. అదేవిధంగా ఖర్చు కోసం 1.5 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకొని అక్కడ కూడా ఒక మార్క్ చేశాను ఫ్రెండ్స్.
ఇప్పుడు మనం జాకెట్ పొడవు ఎంత ఉందో చూద్దాం. జాకెట్ పొడవు వచ్చేసి 20 ఇంచులు ఉంది ఫ్రెండ్స్. అందుకే ఇక్కడ 20 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేశాను. అదేవిధంగా కింద మడిచి కుట్టుకోవడం కోసం ఒక 2 ఇంచుల్ని ఎక్స్ట్రా పెట్టుకోవాల్సి ఉంటుంది. కాబట్టి 2 ఇంచులు ఎక్స్ట్రా దగ్గర కూడా మార్క్ చేశాను ఫ్రెండ్స్. పొడవు కోసం చేసిన మార్కింగ్ దగ్గర డ్రాయింగ్ వేసుకోవాలి ఫ్రెండ్స్. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళ కోసం వాట్సాప్లో ఒక గ్రూప్ క్రియేట్ చేసి ఉన్నాను. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఈ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. ఈ గ్రూప్లో జాయిన్ అవ్వడానికి ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ఈ గ్రూప్లో జాయిన్ అయితే మీకు ఏదైనా అనుమానం ఉంటే వాట్సాప్లో మెసేజ్ పంపితే వెంటనే నేను మీకు రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. ఈ వాట్సాప్ గ్రూప్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ నడుము లూజ్ వచ్చేసి 34 ఇంచులు ఫ్రెండ్స్. కాబట్టి నాలుగో భాగం 8.5 ఇంచు పెట్టుకుంటే సరిపోతుంది. సీటు లూజ్ వచ్చేసి 40 ఇంచులు ఉంది. 40 ఇంచులు అంటే మనకు నాలుగో భాగం 10 ఇంచులు వస్తుంది. 10 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేశాను. అదేవిధంగా ఖర్చు కోసం 2 ఇంచులు మార్క్ చేశాను. ఈ మార్కులన్నింటినీ కలుపుకుంటూ ఈ విధంగా డ్రాయింగ్ వేసుకోవాలి ఫ్రెండ్స్. స్టిచ్చింగ్ లైన్ దగ్గర కూడా మీకు మార్కింగ్ వేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో అయినా మీకు నచ్చి ఉంటే లైక్ చేయండి. అదేవిధంగా మీ కుటుంబ సభ్యులకు కానీ మీ స్నేహితులకు కానీ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే వాళ్లకు షేర్ చేయండి. నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి బెల్ని ఆన్లో పెట్టుకుంటే నేను చేయబోయే కొత్త వీడియోలు మీకు వస్తుంటాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పొడుగు జాకెట్లకు కింది భాగంలో అంటే నడుము దగ్గర పట్టేసినట్టు ఉంటుంది. ఆ పట్టేసినట్టు ఉండకుండా ఉండడం కోసం కొన్ని జాకెట్లకు మనం సైడ్లో ఓపెన్ పెడుతుంటాము. ఆ ఓపెన్ పెట్టడం కోసం మనం కింది భాగంలో 3.5 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను మడిచి కుట్టడం కోసం చేసిన మార్కింగ్ దగ్గర ఒక న్యాచ్ వేశాను. అదేవిధంగా ఓపెన్ పెట్టడం కోసం చేసిన మార్కింగ్ దగ్గర కూడా ఒక న్యాచ్ వేశాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పంజాబ్ డ్రెస్సులకు ఏ విధంగా అయితే మనం ఫ్రంట్ నెక్ మోడల్ పెట్టుకుంటామో ఈ పొడుగు జాకెట్కి కూడా మనం అదేవిధంగా మోడల్ పెట్టుకోవచ్చు. కాబట్టి మనం ఇప్పుడు ఫ్రంట్ నెక్ని కట్ చేయాల్సిన అవసరం లేదు. కుట్టుకునేటప్పుడు ఫ్రంట్ నెక్ని కట్ చేసుకోవాలి.
ఇక్కడ మనం బ్యాక్ నెక్ మాత్రమే కట్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ నేను బ్యాక్ నెక్ కట్ చేస్తున్నాను. ఈ నెక్ వెడల్పు వచ్చేసి 2.5 ఇంచు పెట్టాను. అదేవిధంగా పొడవు వచ్చేసి 6 ఇంచులు పెట్టాను. లేదా మీరు ఎక్కువైనా పెట్టుకోవచ్చు, లేదా తక్కువైనా కూడా పెట్టుకోవచ్చు. మీ దగ్గర ఆది జాకెట్ ఉంటే ఆది జాకెట్ని బట్టి అయినా పెట్టుకోవచ్చు. ఈ మెజర్మెంట్స్ మొత్తం మీకు నేర్చుకోవడానికి కోసం మాత్రమే పెడుతున్నాను ఫ్రెండ్స్. మీరు కటింగ్ చేసుకునేటప్పుడు మీ దగ్గర ఉండే మెజర్మెంట్స్ ప్రకారం పెట్టుకోవాల్సి ఉంటుంది. జాకెట్ పొడవు కానీ, లేదా లూజ్ కానీ, లేదా నడుము లూజ్ కానీ, కింద సీట్ లూజ్ కానీ అన్నీ కూడా మీ దగ్గర ఉండే మెజర్మెంట్స్ ప్రకారం మీరు కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఈ పొడుగు జాకెట్ యొక్క హ్యాండ్స్ని కటింగ్ చేద్దాం ఫ్రెండ్స్. ముందుగా క్లాత్ అప్ అండ్ డౌన్స్ లేకుండా సరి చేసుకోవాలి. సరి చేసుకున్న తర్వాత ఖర్చు కోసం ఒక లైన్ని డ్రాయింగ్ చేసుకోవాలి. డ్రాయింగ్ చేసుకున్న తర్వాత మన రెట్ట పొడవు ఎంత ఉందో చూసుకొని ఆ పొడవు దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా లూజ్ ఎంత ఉందో చూసుకొని లూజ్ దగ్గర కూడా ఒక మార్క్ చేసుకొని ఇక్కడ మనం ఖర్చు కోసం కూడా కొద్దిగా వదలాల్సి ఉంటుంది. ఖర్చు కోసం కూడా నేను 2 ఇంచులు దగ్గర ఒక మార్క్ చేస్తున్నాను. ఈ మెజర్మెంట్స్ అన్నీ సరిచూసుకున్న తర్వాత రెట్ట పై భాగంలో ఏ విధంగా డౌన్ పెట్టుకోవాలో చూసుకొని మన దగ్గర ఆల్రెడీ కటింగ్ చేసి పెట్టుకున్న ఫ్రంట్ పార్ట్ కానీ లేదా బ్యాక్ పార్ట్ కానీ తీసుకొని ఆ చంకని క్లాత్ మీద ఉంచుకొని ఆ చంక ఎంత దూరం వచ్చిందో చూసుకొని ఆ చంక ఎంత లెంత్ ఉందో ఆ లెంత్ దగ్గర ఒక మార్క్ చేసి పెట్టుకుంటే మనకు ఆ మార్కింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. లేదా మీ దగ్గర ఆది జాకెట్ ఉంటే ఆది జాకెట్కు ఎంత డౌన్ ఉందో చూసుకొని ఆ డౌన్ని పెట్టుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఒకవేళ మీ దగ్గర ఆది జాకెట్ లేకుండా మెజర్మెంట్స్ ఉంటే మెజర్మెంట్స్ ప్రకారమే మనం పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మెజర్మెంట్స్ ప్రకారం అయితే రెట్ట పొడవు 9 ఇంచులు ఉందనుకోండి, అప్పుడు మీరు కింద చంక డౌన్ దగ్గర ఒక 5 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇక్కడ పై భాగంలో ఒక న్యాచ్ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. స్టిచ్చింగ్ లైన్ దగ్గర కూడా ఒక న్యాచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. రెట్టలకు డౌన్ తీయడం కోసం సెంటర్లో మనం చేసిన మార్కింగ్ దగ్గర నుంచి 1.5 ఇంచుల వరకు ఎలాంటి డౌన్ తీయకూడదు ఫ్రెండ్స్. 1.5 ఇంచుల తర్వాత రెట్టలకు డౌన్ తీయాల్సి ఉంటుంది. కాబట్టి 1.5 ఇంచుల తర్వాత నేను ఇక్కడ మార్కింగ్ చేశాను. ఈ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఈ డౌన్ తీసేటప్పుడు కూడా సన్నగా ఉండే వాళ్ళకి ఎక్కువ డౌన్ తీయాల్సి ఉంటుంది, లావుగా ఉండే వాళ్ళకి తక్కువ డౌన్ తీసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. డౌన్ తీసిన దగ్గర ఒక న్యాచ్ చేసి పెట్టుకోవాలి. ఈ న్యాచ్ వేసిన భాగాన్ని బ్లౌజ్ ముందు భాగంలో కుట్టేటప్పుడు అంటించుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. podavu jacket లైనింగ్ కటింగ్ చేయడం పూర్తి అయిపోయింది. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మెయిన్ క్లాత్ని ఈ విధంగా 4 మడతలుగా వేసుకొని టేబుల్ మీద ఉంచి ఆల్రెడీ మనం కటింగ్ చేసి పెట్టుకున్న లైనింగ్ ఫ్రంట్ పార్ట్ని లేదా బ్యాక్ పార్ట్ని తీసుకొని ఈ క్లాత్ మీద ఉంచుకొని లైనింగ్ కంటే 1 ఇంచు ఎక్కువగా ఉంచుకొని కటింగ్ చేసుకుంటే కుట్టుకునేటప్పుడు మనకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. కుట్టుకున్న తర్వాత ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మనం కటింగ్ చేసేయవచ్చు ఫ్రెండ్స్. కాబట్టి కొద్దిగా ఎక్కువ ఉంచుకొని కటింగ్ చేసుకోవడమే మంచిది. కరెక్ట్గా పెట్టి కట్ చేసుకుంటే ఒకవేళ కుట్టేటప్పుడు క్లాత్ సరిపోకపోతే మనం ఇబ్బంది పడాల్సి ఉంటుంది. కాబట్టి 1 ఇంచు వదిలేసి కటింగ్ చేసుకోవడమే మనకు మంచిది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం జాకెట్ రెట్టల్ని కటింగ్ చేసుకుందాం ఫ్రెండ్స్. జాకెట్ రెట్టల్ని ఈ విధంగా మెయిన్ క్లాత్ని టేబుల్ మీద ఉంచుకొని ఆల్రెడీ కటింగ్ చేసి పెట్టిన లైనింగ్ క్లాత్ని తీసుకొని ఈ మెయిన్ క్లాత్ మీద ఉంచుకొని మెయిన్ క్లాత్ని ఎక్స్ట్రాగా పెట్టుకొని కటింగ్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోయి ఉంటే వెంటనే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు వీడియోని లైక్ చేస్తే ఇటువంటి వీడియోలు ఇంకా ఎక్కువ చేయాలనే ఉత్సాహం మాకు మీరు ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి ఈ వీడియోని వెంటనే లైక్ చేయండి ఫ్రెండ్స్.